Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రెసిపీ వచ్చి వామాకుతో రైస్. వామాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వామాకుతో చాలా రకాల స్పెషల్స్ చేసుకోవచ్చు. అందులో ఈరోజు నేను వామాకుతో రైస్ని ప్రిపేర్ చేశాను. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ వేయకుండా కమ్మగా ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రైస్ మనం పిల్లలకు లంచ్ బాక్స్లోకి చేసి కూడా పెట్టవచ్చు. వామాకు తినడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది కాబట్టి చాలా మంచిది. ఈ వామాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను వామాకుల్ని తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. వామాకు ఇంట్లోనే ఈజీగా పెంచేసుకోవచ్చు. ఏదైనా ఒక కొమ్మ తెచ్చుకుని నాటుకున్నా కూడా వామాకు ఈజీగానే వస్తుంది. ఈ వామాకుతో పెరుగు పచ్చడి, అలాగే బజ్జీలు ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. ఇలా రైస్ని కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వామాకుని తీసుకున్నాను. ఇప్పుడు రైస్ని కూడా పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకుని ఇలా పొడి పొడిగా వండి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక వన్ టీ స్పూన్ చొప్పున వేసుకుని ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఒక ఎండుమిర్చి లేదంటే కారానికి తగినట్టుగా ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా పొడుగ్గా చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఈ ఉల్లిపాయ మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలి అనుకుంటే చిన్నగా చాప్ చేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి రుచికి తగినట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే మనకు ఉల్లిపాయలు త్వరగానే మగ్గిపోతాయి. ఇందులో ఇంకా ఏ వెజిటేబుల్స్ వేయక్కర్లేదు. ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలని మగ్గించుకున్న తర్వాత మనకు తెలుస్తుంది కొద్దిగా సాఫ్ట్గా ఇలా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వామాకు ముక్కల్ని వేసేసుకోవాలి.
చూసారు కదండి, వామాకు మనకు త్వరగానే మగ్గిపోతుంది. ఇలా మనం వామాకుతో చేసుకుంటే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నార్మల్ మనకు వామ్ రైస్ తెలిసే ఉంటుంది, కానీ ఇలా వామాకుతో కూడా రైస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని వామాకుని సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, వామాకు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఇందులోకి మనం పొడి పొడిగా వండి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకుని వామాకు ఇలాగే రైస్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా అబ్జర్వ్ చేసుకుని బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలా మనం చిన్న సెగ మీద అలా ఉంచేస్తే కనుక రైస్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పడతాయి. అప్పుడు మంచి టేస్ట్ ఫ్లేవర్తో గుమగుమలాడే వామాకు రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా మనం పిల్లలకైనా కూడా చేసి పెట్టవచ్చు. ఈ వేసవిలో మసాలాలు ఎక్కువగా తినలేము. ఇలా మసాలాలు ఏమీ లేకుండా వామాకుతో కమ్మగా రైస్ని చేసి పెట్టండి. అలాగే వామాకు తినడం వల్ల డైజెషన్ కూడా ఫ్రీగా అవుతుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.